ప్రకాశం జిల్లా దొనకొండ మండలం పాలెం గ్రామంలో వేయించేసిన శ్రీ పోలేరమ్మ తల్లి మూడవ వార్షికోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి ముందుగా ఆలయ అర్చకులు ఆకాంచి దత్తాత్రేయ శర్మ అమ్మవారిని ప్రత్యేకంగా అలంకరించి పూజాది కార్యక్రమాలు నిర్వహించారు భక్తులు తెల్లవారుజాము నుండి భక్తి శ్రద్ధలతో అమ్మవారికి కాయ కర్పూరం నూతన వస్త్రాలు సమర్పించి మేళతాళాలు మంగళ వాయిద్యాల నడుమ దర్శించుకున్నారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ పెద్దలు శ్రీనివాసరావు సుబ్బారావు రామయ్య పెద్ద సుబ్బారావు నరసింహారావు వెంకటేశ్వర్లు ఉమ్మడి వెంకటేశ్వర్లు పతి గోవిందరావు వారి ఆధ్వర్యంలో ఇటువంటి లోటు లేకుండా గ్రామ ప్రజల సహకారంతో అన్న వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు కార్యక్రమంలో భక్తులు చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు భక్తి సంవత్సరం మన పల్లబోత్రం గ్రామ భక్తులకు భక్త మహాశుయులకు పెద్దలకు చిన్నలకు భగవంత మన ఆశీర్వదన తెలియజేస్తూ గత మూడు సంవత్సరములుగా మన గ్రామంలో పోలారమ్మ గుడి లేదు కాబట్టి అందరూ కూడా చందాలు వేసుకోవాలనుకోండి అనుకోండి గ్రామంలో ఏకంగా ఉండి మన గ్రామంలో పోలారమ్మ దేవస్థానం ఇదివరకు చిన్నగా విగ్రహాలుగా ఉండేవి ఆ వాటిని మనం ఏదో పూజా పరిష్కారం చేసుకుంటుండే వాళ్ళం సరే వృద్ధిగా అందరి ఏదో నాలుగు రూపాయలు పిల్లకాయలు సంపాదించుకోవడము తర్వాత ధాతృత్వం చేత అందరి సహకారం చేత మనం గుడి కొత్త గుడి నిర్మించుకొని ఈ సంవత్సరానికి మూడో సంవత్సరం జరుగుతుంది కాబట్టి అట్లనే మన ఉదయం ఉదయం పూట పొద్దున్నే ఉదయం తొమ్మిది గంటలకు వాయిద్యాలతో ప్రారంభం చేసి పది గంటలకు విఘ్నేశ్వర పూజ అంటే మన గ్రామం సుభిక్షంగా ఉండాలని చెప్పి ఆ వినాయకుని చేశాము తర్వాత నవగ్రహ మండపారాధన ఆ మండపారాధన ఎందుకు చేశామయ్యా అంటే మన నవగ్రహాలు మన అంటే ఆ గ్రహం అంటే ఒక గ్రహం చేత మన గ్రామంలో చీడా లేకుండా సకాలంలో వర్షాలు పడాలని సకాలంలో పాడి పంట అభివృద్ధి ఉండాలని తర్వాత ఈ పశువులు సమృద్ధిగా ఉండాలని చెప్పి అంటే పశువు నష్టం లేకుండా ఆ అమ్మ అంటే ఈ యొక్క అమ్మవారు గ్రామ దేవత కాబట్టి ఆ గ్రామ దేవతను మనం కులిచినట్లయితే మన పిల్లకాయలు బాగా చదువుకుంటారు మనం చేసే వ్యవసాయము వ్యాపారము ఉద్యోగము ఏదైతే నమ్మకం మనం చేస్తున్నామో ఆ అమ్మవారి దయ వల్ల ఆటంకాలు లేకుండా లక్షణంగా మనకు మన పిల్లలు కానీ మన వాళ్ళు మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో కానీ ఆటంకం లేకుండా అన్ని సకాలంలో బాగా ఉండాలని చెప్పి మనం నమస్కారం చేసుకొని ఈ కార్యక్రమం చేశాం తర్వాత ఆడవాళ్ళ చేత అంటే సువాసనలు అంటారు మామూలుగా అది సంస్కృత భాషలో ఈ యొక్క అంద ఆడవాళ్ళని కూర్చోబెట్టి పెళ్లికి అయిన వాళ్ళు పెళ్లి కాని వాళ్ళు తర్వాత పిల్లల చేత మనం కుంకుమ పూజ చేయించాం ఈ కుంకుమ పూజ ఎందుకు చేయించామంటే అమ్మవారికి శివార్చల అని చెప్పి అమ్మవారి కుంకుమ పూజ అంటే చాలా ఇష్టం కాబట్టి అందరిని ఇప్పుడు కనీసము వంద మంది నూట యాభై మంది కూర్చున్నారు ఒక్కసారి మనం చేశామంటే వెయ్యి నామాలు చెప్తాం వంద మందికి వంద వేలు లక్ష దాదాపు ఉంటుంది ఈ కుంకుంపు చేసి ఆ కుంకుమ మనము ప్రతిరోజు కూడా ఒక డబ్బాలో కానీ ఒక భరణిలో కానీ పెట్టుకొని స్నానం చేసిన తర్వాత మనం ఆడవాళ్ళు పెట్టుకోవడం చాలా మంచిది తర్వాత పిల్లలంతా కూడా స్కూళ్ళకి పోతుంటారు కాబట్టి దారిలో ఏదైనా చుక్కుడు సంబంధించిన గాలిసష్టి అయినా బాగున్నా బాగలేపైనా జవరవచన భయపడ్డ ఆ కుంకు కానీ అమ్మవారి కుంకుమం పెట్టుకున్నట్లయితే మన పిల్లలు బాగా చదువుకుంటారు సకాలంలో ముందు ఏంటంటే పరీక్ష పోయినప్పుడు జ్ఞాపకం వస్తుంది అమ్మవారి జ్ఞాపకం చేస్తుంది ఈ జవాబు రాయిరాయనా అన్నట్లుగా అట్లనే మనం చేసే వాటికి కూడా పెళ్లి కాని పిల్లకాయలు ఉన్నారు వాళ్ళు కూడా సకాలంలో బాగా ఉద్యోగాలు రావడం కానీ పెళ్లిళ్ళు కావడం కానీ తర్వాత అన్ని రకాలు కూడా అమ్మవారి దయ వల్ల మన గ్రామం సుభిక్షంగా ఉండాలా సకాల వర్షాలు పడవాలా పైర్లు పంటలు బాగా ఎక్కి రావాలని చెప్పి అందరూ నమస్కారం చేసుకొని ఈ రోజున మనం మూడో సంవత్సరం ఇవాళకి మూడు అయిపోయి లేకుంటే నాలుగో సంవత్సరం వస్తుంది కాబట్టి అందరూ కూడా మర్చిపోకుండా అంటే ఈ రోజు అనం గొప్ప కాదు ప్రతి రోజు కూడా మనం అట్లా చేతికి పోతుంటాం ఒకసారి దండం పెట్టుకుని పోయినట్లయితే అమ్మవారు మనకు కాపాడుతుంది మనం ఊరికి పోతుంటాం అక్కడ రాముల వారి గుడి ఉంది ఆ రా ప్రతి వాళ్ళు వచ్చేసి ఆ గుడిలో దండం పెట్టుకొని లక్షణం పోయినట్లయితే మీ కార్యక్రమం బ్రహ్మాండంగా అమ్మవారి దేవల్ల ఆ రాముల వారి దేవల్ల ఆ కాటన్ రాజు దేవులందరూ కూడా సుభిక్షంగా కోరుకుంటూ ఆ భగవద్ నమస్కారం చేసుకుని మీకు వేద ఆశీర్వచనం చేస్తూ ఓం నమో నందేవాయుధమీ దీర్ఘమాయు అమ్మవారి అందరూ కూడా సుఖంగా ఉండాలని కోరుకుంటూ నేను ఇంతవరకు అనిపిస్తాను